నమస్తే అండి, welcome to Sri Akshayapaatra. ప్రస్తుతం మహాలయ పక్షం నడుస్తుంది కదండి. ఈ మహాలయ పక్షంలో మనం మన పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలని, వారి పేరు మీద అన్నదానాలు చేయాలని, అలాగే మన పితృదేవతల పేరు మీద బ్రాహ్మణునకు స్వయం పాకం దానం చేయాలని పండితులు చెబుతున్నారు. అయితే ఈ మహాలయ పక్షం పితృదేవతలకు ఎందుకు అంకితం చేయబడింది, దీని వెనక ఉన్న పురాణ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మనం ఏదైనా పని చేసే ముందు ఆ పని గురించి పూర్తి సమాచారం ముందుగా మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ మహాలయ పక్షాన్ని ఆచరిస్తున్న వారు, ఆచరించాలనుకునేవారు కూడా అసలు ఈ మహాలయ పక్షం పితృదేవతలకు ఎందుకు అంకితం చేయబడింది అనే విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే మనం చేసే పనికి సార్థకత ఉంటుంది. అయితే ఈ మహాలయ పక్షాన్ని ఎందుకు పితృదేవతలకు అంకితం చేయబడింది, దీని వెనకున్న పురాణ కథ ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాభారతంలో ఒక ప్రముఖమైన పాత్ర కర్ణుడు. కర్ణుడు తల్లి కుంతీదేవి. దుర్వాస మహర్షి కుంతీదేవికి ఇచ్చిన వరప్రభావంతో సూర్యదేవునికి కుంతీదేవికి పుట్టిన సంతానమే కర్ణుడు. కర్ణుడు జన్మించినప్పుడే సహజ కవచ కుండలాలతో జన్మించాడు. కర్ణుడు దానగుణం గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోనవసరం లేదు. దానశీలిగా పేరు పొందినటువంటి కర్ణుడికి మరణానంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళుతుండగా మార్గ మధ్యంలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో కర్ణుడికి ఒక పండ్ల చెట్టు కనిపించింది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక పండు కోసుకొని తిందామని నోటి ముందు ఉంచుకున్నాడు కర్ణుడు. వెంటనే ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఆ చెట్టుకున్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్టు పండ్లు కోయబోయినా సరే కర్ణుడికి అదే అనుభవం ఎదురయ్యింది. ఇంకా లాభం లేదనుకొని కనీసం దాహమైనా తీర్చుకుందామని అక్కడికి దగ్గరలో ఉన్న సలయేరు దగ్గరకు కర్ణుడు వెళ్ళాడు. ఆ సలయేరులో ఉన్న నీటిని దోసిట్లోకి తీసుకొని దాహం తీర్చుకుందామని నోటి ముందు ఉంచుకున్నాడు. వెంటనే ఆ నీరు కూడా బంగారపు ముద్దలా మారిపోయింది. చేసేదేమీ లేక ఇక కర్ణుడు స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. స్వర్గలోకానికి వెళ్ళినా సరే అక్కడ కూడా ఇదే పరిస్థితి ఎదురైంది కర్ణుడికి. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పేమిటి, తనకే ఎందుకు ఇలా అవుతుందని ఎంతో బాధపడ్డాడు. ఇంతలో కర్ణుడికి అశరీరవాణి పలికిన పలుకులు వినిపించాయి. ఓ కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు. చేతికి ఎముక లేకుండా ఎన్నో దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపంలో చేశావు గాని కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకు ఈ దుస్థితి ప్రాప్తించింది అని అశరీరవాణి పలికింది.
అంతటా కర్ణుడు తన తండ్రి అయిన సూర్యభగవానుని తన సమస్యకు పరిష్కారం చూపించమని వేడుకున్నాడు. అప్పుడు సూర్యుడు, కర్ణుడు ఇద్దరూ కలిసి స్వర్గంలో ఉన్న ఇంద్రుని వద్దకు వెళ్ళారు. తమ సమస్యను ఇంద్రునితో విన్నవించుకున్నారు. అప్పుడు ఇంద్రుడు, ఓయి కర్ణ, నీవు నీ పూర్వీకులకు కూడా శ్రాద్ధం చేయలేదు. జీవితాంతం బంగారం దానంగా ఇచ్చినప్పటికీ తన పూర్వీకుల వలన శాపగ్రస్తుడైనందున ఆకలితో అసంతృప్తిని పొందుతున్నాడని ఇంద్రుడు కర్ణుడకు వివరించాడు. ఇంద్రుడు కర్ణుడికి పదిహేను రోజుల పాటు భూమిపైకి తిరిగి రావడానికి అనుమతించాడు. తన పూర్వీకుల జ్ఞాపకార్థం శ్రాద్ధకర్మ చేసి వారికి ఆహారం మరియు నీరు అందించి శాపం నుండి విముక్తి పొంది అప్పుడు నువ్వు స్వర్గలోకమునకు రావచ్చును అని సెలవిచ్చాడు. ఆ వెంటనే కర్ణుడు భూమి మీదకు వచ్చి ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేసి పితృ మాతృదేవతలకు తర్పణాలు వదిలాడు. తను భూలోకానికి వచ్చిన రోజున భాద్రపద బహుళ పాడ్యమి. అనంతరం తిరిగి భాద్రపద అమావాస్య రోజున తిరిగి స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడిలా భూమి మీదకు వచ్చి తిరిగి వెళ్ళిన పదిహేను రోజులనే మహాలయ పక్షంగా పిలుస్తారు. ఈ పక్షంలో చివరి రోజున మహాలయ అమావాస్యగా పరిగణిస్తారు. ఈ కారణం చేతనే భాద్రపద మాసంలో బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజుల్ని పితృపక్షంగా పిలుస్తారు. ఎన్నో పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేసినప్పటికీ పితృకార్యం చేయకపోవడం వల్ల కర్ణుడు చాలా బాధపడవలసి వచ్చింది. కర్ణుడంతటి వాడే పితృకార్యం చేయకపోవడం వల్ల బాధపడినప్పుడు మానవ మాతృలం మనమెంత? ఈ కథ మనకు పితృకార్యం ఎంత ప్రాముఖ్యతను సంతరించుకుందో తెలియజేసింది. ఈ కథ విన్నవారు ఎవ్వరైనా సరే పితృకార్యాన్ని తప్పకుండా చేస్తారు. మహాలయ పక్షంలో పితృకార్యాన్ని ఎందుకు చేస్తారో మనందరికీ అర్థమైంది కదండి. ఇది మహాలయ పక్షం వెనక ఉన్న పురాణ కథ. మహాలయ పక్షంలో పితృదేవతలకు పితృకార్యాలు చేయడం వలన వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe my channel. ధన్యవాదములు.